ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో అన్నమాచార్యుల గురించి తెలుసుకుందాము. పద్నాలుగు వందల ఇరవై నాలుగవ సంవత్సరంలో జన్మించి డెబ్బై తొమ్మిది ఏండ్లు జీవించి పదిహేను వందల మూడులో శ్రీ వెంకటేశ్వర సాయుజాన్ని పొందిన మహాభక్త శిఖామణి అన్నమాచార్యుల వారు. కడప జిల్లా తాళ్లపాకలో జన్మించిన కారణ జన్ముడు. అన్నమయ్య జయంతి వైశాఖ పౌర్ణమి నాడు దేశవ్యాప్తంగా జరుపుకోవడం పరంపరంగా వస్తుంది. అన్నమయ్యగా అందరి మనసులను ఆకర్షించిన వాడు అన్నమయ్య పదాలతో, సంకీర్తనలతో ఆ పరమ పాదుడైన శ్రీ వెంకటేశ్వర కళ్యాణ వైభవాన్ని కనులారా చూసి మనసారా పాడి ఆయనకే పారవశ్యాన్ని కలిగించిన భక్త కవి. ముప్పై రెండు వేల సంకీర్తనలు రచించిన కాలగర్భంలో అవి చేరి ఇప్పటికీ పద్నాలుగు వేలు మాత్రమే దక్కాయి, నిలిచాయి. తాళ్లపాక నుండి బయలుదేరి తిరుమల చేరి స్వామివారి భక్తుడై నాడు తల్లిదండ్రులు ఇక్కడ ఉన్నాడని తెలుసుకొని ఇంటికి తీసుకొని వెళ్ళి వివాహం చేశారు. వైవాహిక జీవితం ఆయన భగవద్భక్తికి ఏమీ ఆటంకం కలిగించలేదు. పైగా దోహదపడి శృంగార కీర్తనలు రాయడానికి మార్గం సుగమనం అయ్యింది. రాసినవన్నీ శ్రీ వెంకటేశ్వర పాదాలకు అర్పించిన పుష్పాలే అని భావించాడు. అన్నమయ్య ఇతర దేవతలపైన రాసిన అందరిలో ఆ కలియుగ వైకుంఠ శ్రీనివాసుని దర్శించుకున్నాడు. భక్తితో పదకవితా వర్షమే కురిపించాడు. అన్నమయ్య తనతో ఆ శ్రీనివాసుడు మాట్లాడినట్టు, పాట పాడినట్టు, ఆడినట్లు పరవశించి పదాలు కూర్చాడు. స్వీయ అనుభవంతో రాసినవి కనుక పరమ పవిత్రంగా, భావ స్ఫోరకంగా నిలిచాయి. పదాలలో తనలోని లోపాలను ఎత్తి చూపుకున్నాడు. అంటే తనను తాను ప్రక్షాళన చేసుకున్నాడు. అన్నమయ్య పురం పెడితేనే బంగారం స్వచ్ఛమైనదిగా మారదు. అలా పరమ భాగవతోత్తముడుగా మారాడు. స్వామికి తనకు అభేదంలా వ్యవహరించాడు. తనే శ్రీనివాసుడుగా ఆయన తనను తానుగా భావించి లీనమై తరించాడు కవి వరేణ్యుడు అన్నమయ్య. ఆ దేవదేవుడే తన సర్వస్వంగా భావించి ఆ లీలా విభూతిని వేణుల ఆదిశేషునిలా పొగడి ధన్యమైన వాడు. తనకు మిత్రుడు, బంధువు, మంత్రి, మార్గదర్శి, భవసాగరాన్ని దాటే నావ అన్నీ ఆ బాలాజీయే. ఆయనే తనకు శరణాగత రక్షకుడని తలచాడు, తలపోసాడు పదాలలో. అడుగడుగునా ఆ స్వామి పరమ విభూతిని గానం చేసి తరించాడు. అన్నమయ్య రాసిన పదాలను పదాలని, సంకీర్తనలని అంటారు. అందులో భక్తిని రంగరించినవి, శృంగారాన్ని ఆరబోసినవి రెండు రకాలు. భక్తి సంకీర్తనలో భౌతిక విషయాల కంటే ఆధ్యాత్మిక భావ ఉన్నతిని చాటి చెప్పాయి. భక్తి ఇహ జీవితంపై విరక్తి రెండిటి అవసరాన్ని పదాల్లో నిక్షిప్తం చేశారు. భక్తి కొలది వాడే పరమాత్ముడు అని పాడాడు. ఎంత భక్తికి అంతటి ఫలం. ఎన్నో భావాలకు లోనైనాడు. దారి తెలియక తిరిగానని చెప్పుకున్నాడు. ఎప్పుడో జ్ఞానోదయం కలిగి జ్ఞాన భాస్కర ప్రకాశాన్ని పొందుతానో అని ఆవేదన చెందాడు. సర్వసంగ పరిత్యాగం చెయ్యాలని అనుకుంటే ఈ బంధాలేమిటి, ఈ ఐహిక వాంఛలేమిటి, ఈ సంసార బంధాలు ఏమిటి అని విత్కరించుకున్నాడు. కలకాలం నిట్టే కాపురపు బతుకాయే అని మదనపడ్డాడు. తిరుమలలో స్వామివారికి జరిగే నిత్యనోత్సవ, వారోత్సవ, పక్షోత్సవ, మాసోత్సవ, సంవత్సరోత్సవ, బ్రహ్మోత్సవాలు అన్నమయ్యకు గొప్ప అవకాశం కల్పించాయి. వాటిని ప్రతిపాదికగా తీసుకొని స్వామి మహాదైవ భాస్కరాన్ని కనులారా దర్శించి పాడి మనకు ఆ ఆనంద భాగ్యాన్ని కల్పించాడు. భౌతికానందంతో పాటు మానసిక ఆనందం కలిగించాడు. ఆలయ ఉత్సవాలు తన భావ పరంపరకు చిహ్నాలుగా వాడుకున్నాడు. ప్రతిదీ పరవశించి రాశాడు. ఆ అనుభూతిని మనకు కల్పించాడు. అలంకార చంచలమైన అన్న పదంలో డోలోత్సవం వర్ణింపబడింది. ఆ రచన సంగీతం వింటే ఉయ్యాలలూగుతున్నట్టే ఉంటుంది. అది స్వామివారి ఉయ్యాల కాదు, మనమే ఊగుతూ ఊగుతున్నట్టు భావన. అది మానసిక డోలోత్సవమే అని స్ఫురించింది. అన్నమాచార్య శృంగార కీర్తనలు భగవంతునిపై ప్రేమ, భక్తి, భగవద్ధృతి కోరుకోవడంతో పరిపుష్టమైనాయి. అందులో తన తరపున, ఇతర భక్తుల తరపున ఆ భావన పరంపరను పంచాడు. అనుభవైక వైద్యం చేశాడు. రక్తిలోని ఉత్కృష్ట మనకు కనిపిస్తుంది. అలరులు కురియంగా ఆడే నదే అన్న కీర్తనలో అలివేలు మంగమ్మ సౌందర్యోపాసన దర్శనం కనిపిస్తుంది. పలుకు తేనెల తల్లిలో అమ్మ తనకిచ్చిన లాలన, ప్రేమ, వాత్సల్య ప్రోత్సాహాలు కనిపిస్తాయి. సర్వ సమర్పణాభావం ద్యోతకమవుతుంది. సంకీర్తనలోని పల్లవి అను పల్లవి నాలుగు చరణాలు సాధారణంగా ఉంటాయి. అందులో ఉత్కృష్ట సాహిత్య సుగంధం వ్యాపించి గుబాళిస్తుంది. చిన్న తిరుమలాచార్యులు అన్నమయ్యను పద కవితా పితామహుడు అని కీర్తించారు. అన్నమయ్యకు ముందే ఇతర భాషల్లో పదాలున్నాయి. శ్రీపాద రాయస్వామి ఆయన ముందు తరం వారు కన్నడంలో పదాలు రచించారు. ఆ ప్రభావం అన్నమయ్యపై పడింది. అందుకే పద కవితను తన భక్తి భావ ప్రకటనకు ఎన్నుకొని కూర్చి తెలుగు పద కవితా రచనకు ఆద్యుడు అనిపించుకున్నాడు. నిజంగా ఎన్నో ప్రతిబంధకాలు, నియమాలు ఉన్న పదాలను రాయడం చాలా కష్టమైన పనే. దాన్ని ఇష్టంగా నల్లేరు మీద బండిలా కదం తొక్కిన తెనుగు మాగాణంలో పదాల పంటను పుష్కలంగా పండించాడు.
అందులో కవిత్వాన్ని, పాటను పొందుపరిచి విశిష్టను చేకూర్చాడు. శభాష్ అనిపించుకున్నాడు. అనితర సాధ్యంగా రచించి పద కవితా పితామహుడనే బిరుదును సార్థకం చేసుకున్నాడు. మనకు పుణ్యపు వెలుగును అందించాడు. అచ్చ తెలుగును అర్థవంతంగా ప్రయోగించి మాటల సృష్టికర్త అయ్యాడు. ఆయన పోనీ పోకడ లేదు. పలు భంగుల పద కవిత కథను తొక్కి మార్చాడు. అన్నమయ్య సంగీత జ్ఞానం గురించి మనకు తెలిసింది చాలా తక్కువే. ఆయన సాహిత్యాన్ని ఏదో విధంగా కాపాడుకున్న ఆయన ఆయన సంగీతాన్ని కాపాడుకోలేకపోయిన దురదృష్టవంతులు. ఆయన సంగీతానికి వ్రాతపూర్వక ఆధారాలేవి లేవని విజ్ఞులు చెప్తున్నారు. తరతరాలుగా సాంప్రదాయబద్ధంగా నిలిచినవే మనం ఇప్పుడు పాడుకుంటున్నవి. సాల్వ నరసింహుడు పదాలను రాగి రేకుల మీద చెక్కించిన వాటిలో రాగం గురించి ప్రస్తావన ఉంది. కానీ తాళం సంగతి, అది ఏ సంగీత స్వభావానికి చెందింది అన్న విషయాలు లేవు అని దానిపై పరిశోధన చేసిన వారు చెప్తున్నారు. దాస కుటుంబ సాహిత్యంలాగా అన్నమయ్య సంగీతం నిక్షిప్తం చేయబడకపోవడం విచారకరం అంటారు. అయితే అన్నమయ్య సంగీత సర్వస్వాన్ని, సారస్వత్వ సర్వస్వాన్ని మందిస్తే అన్నమయ్యకు అన్నీ తెలుసుననే నిర్ధారణకు వచ్చారు. పదాలు భగవ ఆరాధనే అని, దానికి సంగీతం అనుసంధానమని అన్నారు అన్నమయ్య. ఆయన పదాల్లో సంగీతం కంటే సాహిత్యం విపరీతంగా ఆకర్షిస్తుంటుంది.
ఆయనవి వంద రాగాలున్నాయంట. అందులో సౌరాష్ట్ర గుంజరి, అంబలి, అమర సింధు అనే రాగాలు చాలా అరుదైనవి. ఇప్పుడు అవి వాడుకలో లేవంట. ముఖారి, శంకరాభరణం, దేవగాంధారి ఆయన తర్వాత చాలా మార్పులకు లోనయ్యాయంట.